అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, వేసవి కాలంలో చాలామంది వేడి వల్ల వేడి వల్ల హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందండి. అంటే వెంట్రుకలు అనేవి ఊడిపోతూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి వేడి తగ్గటానికి, వేడి ఉన్నా సరే ఆ వేడికి మరి హెయిర్ హెయిర్ అనేది వెంట్రుకలు ఊడకుండా ఉండటానికి నేను కొన్ని విధానాలు అనేవి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మరి మనకు వచ్చేసరికి కొబ్బరి కాయ దొరుకుతుంది. కొబ్బరికాయ ఒక రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ తీసుకొచ్చుకొని బాగా ముదిరినటువంటి కొబ్బరికాయ మాత్రమే బాగా ఉపయోగపడుతుందండి. లేతగా ఉన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడదు. ముదురుగా ఉన్నటువంటి కొబ్బరికాయలు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ తీసుకున్న తర్వాత దాన్ని పగలకొట్టి ఏం చేయాలి, మెత్తగా తురుము పట్టాలండి. మిక్సీలో దయచేసి వేయకండి, మిక్సీలో దయచేసి వేయకండి, తురుము పట్టాలి. మనకి బయట ఇళ్ళలో ఎక్కడైనా సరే తురుము పట్టేటువంటిది కొబ్బరి తురుము అనేది దొరుకుతూ ఉంటుందండి. దాంతో తురుము పట్టండి. పట్టిన తర్వాత ఒక కాటన్ గుడ్డ పనికిరాదండి, సిల్క్ గుడ్డ మాత్రమే ఉపయోగించాలి. సిల్క్ గుడ్డ దేనికంటే కాటన్ అంటే ఆ పాలని మనం పిండాలి కాబట్టి, కొబ్బరి పాలను మనం పిండాలి కాబట్టి ఆ పిండటం వల్ల కాటన్ అయినట్లయితే అవి కాస్త ఆ heat దెబ్బకి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఆ లోపల మనము తురుము పట్టినటువంటి ఆ తురుము అనేది, కొబ్బరి తురుము అనేది కాస్త ఆ వేడికి బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే సిల్క్ గుడ్డ మాత్రమే వాడాలి. సిల్క్ గుడ్డ అయినట్లయితే ఎంత గట్టిగా పిండినా సరే, ఎంత వేడిగా ఉన్నా సరే అది సాధ్యమైనంత వరకు దాటి బయటికి వెళ్ళదు. అట్లాగా బాగా పిండాలి. పిండిన తర్వాత దానిని మందపాటి అల్యూమినియం గిన్నెలో మీరు కనుక ఆ కొబ్బరి పాలనే కొబ్బరి పాలనే కొన్ని కనుక అరికాలకు కనుక మర్దన చేసుకున్నట్లయితే, అరికాలకి బాగా కొద్దిగా ఒక చుక్క లేదా రెండు మూడు చుక్కలు ఆ అరికాలకు కనుక మర్దన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే వెంటనే ఒక రెండు మూడు సెకండ్లలోనే రెండు మూడు సెకండ్లలోనే మర్దన చేసుకున్న వెంటనే మీకు కళ్ళు చల్లగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మర్దనా చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సెకండ్లలోనే కళ్ళు చల్లగా ఉంటాయి. అరికాలకి మన మెదడుకి అంత దానికి దీనికి సంబంధం అనేది ఉంటుంది. అయితే ఎవరైనా సరే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ముందుగా మొహం కడుక్కొని కాళ్ళు కడుక్కుంటే చాలా మంచిదండి. ఈ ఎండాకాలంలో ఈ ఎండాకాలంలో ఎవరైనా సరే ముందు మొహం కడుక్కొని తర్వాత కాళ్ళు కడుక్కోవటం చాలా మంచిది.
ఎప్పుడైనా సరే పాదరక్షలు అంటే చెప్పులు వేసుకోకుండా గనక నడిచినట్లయితే ఆ వేడి అనేది మనిషి శరీరంలోకి ప్రవేశించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. షూ వేసుకున్నా సరే కొంతమంది ఏంటంటే తప్పనిసరైన పరిస్థితుల్లో షూ వేసుకుంటారండి. లోపల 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 తక్కువ వేడి శరీరంలోకి ప్రవేశించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇట్లాంటివి ఏవైనా సరే ఈ పద్ధతులు కనుక నేను చెప్పేటువంటి పద్ధతులు కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది కలగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొబ్బరి తురుముని పిండిన తర్వాత వచ్చినటువంటి పాలని అల్యూమినియం గిన్నె, మనకి ఇప్పుడు సత్తు గిన్నెలు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఆ సత్తు గిన్నెల్లో ఏం చేయాలి అంటే మందపాటి సత్తు గిన్నె తీసుకోవాలి. సన్నటి సెగ మీద కాస్త పెట్టారనుకోండి, మంట పెట్టారనుకోండి సన్నటి సెగ మీద, అవి ఏంటంటే నిదానంగా ఆ పాలు కాస్త ఏంటంటే ఫస్ట్ స్టెప్లో కొద్దిగా గడ్డ కడతాయండి. ఆ గడ్డ కట్టిన దగ్గర నుంచి లోపల చిన్న చిన్న బుడగలు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగనే అది ఏంటంటే కాస్త చిందులు చిందులు నూనె వస్తూ ఉంటుంది కాబట్టి, పాలు మరిగే కొద్దీ నూనె వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక చేత్తోటి పట్టకార పట్టుకొని మరొక చేత్తోటి ఏంటంటే కాస్త తిప్పుతూ ఉండండి. తిప్పిన తర్వాత ఎప్పుడైనా సరే తెలుపు ఎరుపుగా, తెలుపు కాస్త గోధుమ కలర్గా మారి, గోధుమ కలర్ నుంచి ఎరుపుగా మారి, ఎరుపుగా నుంచి కాస్త నల్లగా మాడిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడో స్టెప్లో అంటే ఎరుపుగా మారేటువంటి క్రమంలో తీసి పక్కన పెట్టుకోవడం మంచిది. కలయి తిప్పుతూనే ఉండాలండి ఖచ్చితంగా. పది నిమిషాలు లేదా పావు గంట టైం పడుతుంది. సన్నటి సెగ మీద మాత్రమే వండాలి. కుంపటి ఉన్నట్లయితే కుంపట్లో పెడితే అదే నిదానంగా అవుతూ ఉంటుందండి. మరి ఇదొక విధానము. దాన్ని బాగా ఏంటంటే ఎవరైనా సరే ఆడవారికి కడుపు కూడా ఏంటంటే కాస్త పొత్తి కడుపు బాగా బిగదీస్తూ ఉంటుందండి. అట్లాంటి వాళ్ళైనా సరే దీన్ని కనుక బాగా మసాజ్ కనుక చేసుకున్నట్లయితే, పూసుకున్నట్లయితే ఆ బిగుమానం అనేది, ఆ పొట్ట అనేది బిగించడం మానేసేసి ఆటోమేటిక్గా ఏంటంటే అట్లాగే అప్లై చేసుకున్న తర్వాత యూరిన్కి పోతారు. అది ఫ్రీగా ఉండటానికి, పొట్ట ఏంటంటే నొప్పిగా ఉండకుండా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అంతేకాకుండా అరికాలు గనక అరికాలు గనక పచ్చి పాలను గనక ఒక రెండు మూడు చుక్కలు గనక మర్దన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కళ్ళు, మెదడు, తల భాగము మొత్తం కాస్త రిలాక్స్గా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఈ పాలనే గనక ఈ పాలనే గనక బాగా తలకి గనక మర్దన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే వెంట్రుకలు పెరగటమే కాకుండా పూర్తిగా ఆగిపోయినటువంటి ప్రదేశంలో వెంట్రుకలు మొలవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
వెంట్రుకలు ఖచ్చితంగా మొలవటానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే ఏదైనా సరే ఒక్కసారి మాత్రము రాదు. అదే పనిగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి రెండో విధానం ఏంటంటే, మనకి బయట కొబ్బరి నూనె అనేది దొరుకుతూ ఉంటుంది, లూజ్ ప్యాకెట్లు అయినా సరే పర్వాలేదు, మంచి నూనెని తీసుకోండి. వంద గ్రాముల నూనె తీసుకున్న తర్వాత ఒక పది గ్రాముల అంటే పది బాదం విత్తనాలను తీసుకోండి. పది బాదం విత్తనాలని తీసుకొని దాన్ని మిక్సీలో వేసేసేయండి. మీది బాదం విత్తనాలని మిక్సీలో వేసేయండి. పది వేసుకోవచ్చు, పన్నెండు వేసుకోవచ్చు, ఇరవై వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ ఓపిక, ఎన్ని ఎన్నైనా సరే వేసుకోవచ్చు. బాగా మిక్సీలో వేసిన తర్వాత అది ఏంటంటే పేస్ట్గా మారుతుంది. అంటే ఉండగా కాస్త మనం గట్టిగా పట్టుకున్నట్లయితే మన తురుము ఎట్లయితే ఉంటుందో అట్లా ఉంటుంది. కాస్త దాన్ని తీసుకొనిక వంద గ్రాముల కొబ్బరి నూనెలో కనుక నిదానంగా ఇందాక చెప్పినటువంటి విధంగా కనుక మరిగించినట్లయితే అది కూడా ఏంటంటే నిదానంగా దానిలో ఉన్నటువంటి బాదం నూనెని, బాదం అంటే ఏదైనా పచ్చి దాని నుంచి తీసినటువంటి నూనె వేరు, ఎండిపోయిన దాని నుంచి తీసినటువంటి నూనె వేరు, కానుగుల్లో తీసినటువంటి నూనె వేరు. మనము పచ్చి బాదం విత్తనాలను వేసుకుంటాం కాబట్టి, పచ్చి బాదం విత్తనాలను వేసుకుంటాం కాబట్టి దానిలో ఉన్న ఔషధ గుణాలు మొత్తం ఈ కొబ్బరి నూనెలోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. దాన్ని కనుక తల కనుక అప్లై చేసుకున్నట్లయితే కంటికి బాగా మంచి చేయటానికి అవకాశం ఉంటుంది, కంటికి చల్లగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. జుట్టు తలకాయ నొప్పి ఎక్కువగా ఉంటుందండి ఎండలకి. ఏంటంటే కొంతమందికి ఎప్పుడు తలకాయ నొప్పి ఉంటుందండి. అట్లాంటి తలకాయ నొప్పి కూడా పూర్తిగా పోవడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది, పూర్తిగా ఖచ్చితంగా ఉంటుందండి. ఇవి కనుక ఈ టిప్పు కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. మనకి కటోరా అని చెప్పేసి బయట అమ్ముతూ ఉంటారండి. కటోరా, దాన్ని బూరుగా బంక అని చెప్పేసి అంటూ ఉంటాం. బూరుగా బంక దాన్ని కనుక కాస్త పే కొద్దిగా నలగొట్టుకొని ఆ బంకని కొద్దిగా ఒక పావు స్పూన్ కనుక మనం మంచినీళ్ళల్లో వేసుకొని కనుక కలకండ దానిలో పంచదార కనుక పంచదార కానీ కలకండ కానీ చేర్చి కనుక తాగినట్లయితే ఆ వేడి తగ్గటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంద్రియము కూడా చిక్కగా రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బాగా మర్ద తలకి మర్దనా చేసిన తర్వాత ఆ విధంగా బాదం విత్తనాలు మొత్తము వంద గ్రాముల నూనెలో వేసినప్పుడు యాభై గ్రాములు మాత్రమే మందంగా వస్తుందండి. ఆముదం ఆముదం కంటే మందంగా రావడానికి మనం ఎన్ని విత్తనాలు వేస్తే అంత మందంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దానిలో ఏంటంటే మరలా ఏంటంటే మీరు అవకాశాన్ని బట్టి ఒక రెండు వందల గ్రాములు కానీ వంద గ్రాములు కానీ మీకు ఎంతైతే నచ్చుతుందో ఆ విధంగా అంత వేసుకోవచ్చండి. కానీ ఏంటంటే నెంబర్ వన్గా పనిచేస్తుంటుంది. జుట్టు కూడా విపరీతంగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా తగ్గడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి కెమికల్ కలిపినటువంటి కొన్ని ఆయిల్స్ ఉంటాయండి. ఆ ఆయిల్స్ ఎవరైతే వాడుతుంటారో ఇది వాడాలి అనుకున్నప్పుడు ఇది కాస్త అప్లై చేస్తున్నప్పుడు ఏంటంటే విషపు వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో అవి నిదానంగా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాలి ఆ ప్రదేశంలో బలమైనటువంటి బలవర్ధకమైనటువంటి నల్లటి వెంట్రుకలు రావడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఉంటుంది. చచ్చు మొత్తం పోతుందండి. తర్వాత బలవర్ధకమైనటువంటి వెంట్రుకలు ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మనకి గసగసాలు కూడా ఉంటాయండి. గసగసాలు కొబ్బరి నూనెలో కాస్త వేయించి కనుక పెట్టుకున్నట్లయితే నిద్ర రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నిద్ర రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. కాస్త మెదడుకు చలవ చేసినా సరే నిద్ర రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇది కాస్త ఏంటంటే నిద్రలేమితో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే గసగసాలతోటి తయారు చేసినటువంటి ఈ నూనెను కనుక పూసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది, నిద్ర బాగా రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అంతేకాకుండా ఎవరైనా సరే ఈ ఎండాకాలంలో కనుక ఎండాకాలంలో ఎవరైనా సరే సబ్జా గింజల తోటి సబ్జా గింజలను కనుక నీళ్ళల్లో కనుక నానబెట్టుకొని కనుక తాగినట్లయితే, పంచదార కనుక వేసి దానిలో నిమ్మకాయ కనుక పిండినట్లయితే పిండుకొని తాగినట్లయితే వేడి తగ్గడానికి అవకాశం అనేది ఉంటుందండి. అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి వేడి తగ్గటానికి ఒక చిన్న చిట్కా అనేది ఇప్పుడు మళ్ళీ చెబుతున్నానండి. మనకి బయట బయట మంచి బ్రా మంచి షాపుల్లో, ఒక బ్రాండ్ షాపుల్లో చింతలూరు కానీ బైద్యనాథ్ కానీ ఇట్లాంటి మంచి బ్రాండ్ కంపెనీలలో శిలాజిత్తు చూర్ణం అనేది దొరుకుతుందండి. శిలాజిత్తు చూర్ణం అనేది దొరుకుతుంది. అది కనుక కాస్త మూడేళ్ళకి వచ్చినంత కనుక కాస్త నిమ్మకాయ, ఒక నిమ్మకాయని పిండి మూడేళ్ళకి వచ్చినంత దానిలో వేసేసుకొని తర్వాత వచ్చేసరికి దానిలో కలకండ కనుక ఒక రెండు స్పూన్లు కలకండ వేసేసి శుభ్రంగా తాగినట్లయితే దానివల్ల వేడి తగ్గటమే కాకుండా మొలలకు సంబంధించినటువంటి బాధ అనేది పూర్తిగా తగ్గటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. శిలాజిత్తు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కలమంద, కలమంద కూడా చాలా మంచి చేయటానికి అవకాశం అనేది ఉంటుందండి. కలమంద గుజ్జును కనుక ఉదయాన్నే కనుక మూడు సార్లు కడుక్కొని కలకండ చేర్చి కనుక తీసుకున్నట్లయితే, సేవించినట్లయితే ఖచ్చితంగా ఏంటంటే ఆ వేడి అనేది పూర్తిగా తగ్గి కాస్త జుట్టు రాలకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందండి. అంతేకాకుండా మనకి అందరికీ అందుబాటులో ఉండేటువంటి చెట్టు కానుగ చెట్టు అండి. కానుగ చెట్టు దాన్ని ఒక తాట ఒలిచి ఆ తాటని కనుక ఆ తాటిని కనుక బాగా నల్లగొట్టి ఒక గ్లాసులో కనుక వేసేసి ఒక గంట రెండు గంటలు అట్లా నాననిచ్చిన తర్వాత ఆ దాన్ని వడగట్టుకొని కనుక తాగినట్లయితే ఎట్లాంటి వేడైనా సరే పోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే ఎండాకాలము. ఇంకోటి, బాగా మీరు ఎక్కడైనా సరే వేరే ప్రదేశంలో ఉన్నారు, టోపీ పెట్టుకుంటుంటారండి ఎక్కువ. ఆ టోపీ పెట్టుకునే వాళ్ళకు కూడా ఏంటంటే అక్కడ ఆ వేడి వల్ల, అతి వేడి వల్ల రంధ్రాలు లేనటువంటి టోపీ ఎవరైతే పెట్టుకుంటారో వారికి ఏంటంటే ఆ వేడి వల్ల ఏంటంటే జుట్టు పలచబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మనకి వేపాకు కానీ ఆముదపు ఆముదపు ఆకు కానీ ఆ టోపీలో కనుక పెట్టుకొని కనుక పెట్టుకున్నట్లయితే కాస్త ప్రాబ్లం అనేది సాల్వ్ అవటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఏంటంటే చూసే వాళ్ళకి ఏంటంటే కాస్త ఎక్కిరింపుతనంగా ఉంటుంది కాబట్టి అది ఏంటంటే మీ ఇష్టం అండి. కానీ ఏంటంటే అరికాలికి ఆముదం మర్దన చేసుకున్న, రాత్రిపూట పడుకోబోయే ముందు అరికాలికి ఆముదం మర్దన చేసుకున్న తలకి చలవ చేయటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి రాత్రిపూట ఎవరైనా సరే మజ్జిగ కనుక ఒక చెంబుడు మజ్జిగ కనుక సేవించినట్లయితే ఖచ్చితంగా వేడి అంటే హెయిర్ ఫాల్కి కారణం ఏంటంటే మనకి బయట వాతావరణంలో పొల్యూషన్ అండి, వాతావరణ కాలుష్యం వల్ల జరుగుతుంది. అంతేకాకుండా ఒంట్లో ఉన్నటువంటి వేడి వల్ల కూడా ఆ హెయిర్ ఫాల్ అనేది జరగడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే ఒక విధానాలు. మరి పచ్చి కొబ్బరి నుంచి తీసినటువంటి పాలతో తయారు చేసినటువంటి స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనెలో కనుక బాదం విత్తనాలను కనుక వేసి కనుక చేసుకుంటే ఇంకా మంచి ఫలితం అనేది ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అతిగా వేడి తగ్గాలి అంటే మనకి సబ్బియ్యం ఉంటాయండి. ఆ సబ్బియ్యంలో కనుక సబ్బియ్యంలో కనుక కాస్త బెల్లంతో పాయసం కనుక చేసుకొని కనుక తాగినట్లయితే ఆ వేడి కూడా కంట్రోల్ అవడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వేడి తగ్గితే ఆటోమేటిక్గా ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే కొబ్బరి నూనెలో ఉసిరిక రసాన్ని అంటే ఒక పది కానీ ఇరవై కానీ ఉసిరిక ఉసిరికాయలు తీసుకొని దాన్ని విత్తనాలు తీసేసి విత్తనాలు తీసేసి ఆ దాన్ని కనుక బాగా దంచేసి ఆ కొబ్బరి నూనెలో వేసేసుకొని కొంతమంది ఏంటంటే పూసుకుంటూ ఉంటారండి. అది కూడా ఏంటంటే కళ్ళకి, మెదడుకి, మరి వెంట్రుకలకి మంచి ఫలితాన్ని అందజేస్తూ ఉంటాయండి. తర్వాత ఎవరైనా సరే ఇట్లాంటి నూనెలు వాడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆడవారు కనుక అయినట్లయితే వారికి ఏంటంటే బాగా అప్లై చేసుకున్న తర్వాత అంచులు ఉంటాయండి, చివర అంచులు ఉంటాయి, వెంట్రుకలు జడకి చివర అంచులు ఉంటాయండి. ఆ అంచులు కొన్ని కొన్ని చిట్లుతో ఉంటాయండి. ఆ అంచులకు కూడా అప్లై చేయాలి.
సమాన భాగంగా, అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి సమాన భాగంగా ఉండేటువంటి విధంగా ఏంటంటే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత అంచులు కనుక ఈ ఆయిల్స్ అప్లై చేసుకున్నట్లయితే ఏదైనా ఒకటండి, ఏదైనా ఒకటి ఇవన్నీ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. మరి ఇవి కనుక అప్లై కనుక చేసుకున్నట్లయితే జుట్టు పెరగటమే కాకుండా మనకేంటంటే చెడు వేడిని తగ్గించడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఎవరైనా సరే ఇప్పుడు ఒక నేను కొన్ని tips చెప్పాను, అందులో ఏంటంటే మెడికల్ పరంగా కూడా ఉన్నాయి, మెడికల్ పరంగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే కొంతమంది ఏదైనా సలహాలు చెప్పినా సరే ఆ సలహాలు ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి మీరు అర్థం చేసుకొని ఏం చేయాలి, వైద్యుల సలహాల మేరకు మాత్రమే కొన్ని కొన్ని tips అనేది ఫాలో కావాలండి. అంతేగాని ఎవరు పడితే చెప్పి ఏవి చెప్పినా సరే వాటిని ఫాలో అవటం అనేది కూడా కరెక్ట్ కాదు. వైద్యుల సలహాల మేరకు మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.